ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ విజయదుర్గాదేవియే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయ స్వామియే నమః. ఈరోజు దత్త జయంతి శుభ సందర్భంగా పొలమూరు గ్రామంలో, మన తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి ఆలయం ఉన్నటువంటి గ్రామం పొలమూరు గ్రామం. పొలమూరు గ్రామంలో వెలిసిన శ్రీ అనగాదేవి సమేత శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయంలో ఈరోజు స్వామివారి యొక్క జయంతి శుభ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు మనం కూడా వీక్షించి స్వామివారిని దర్శనం చేసుకుని దత్త జయంతి శుభ సందర్భంగా స్వామివారి యొక్క కరుణాకటాక్షాలకు అందరూ కూడా పాత్రులు అవుదాం. అలాగే మన పొలమూరు గ్రామంలో ఈ శివాలయం ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయం ప్రక్కనే శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయం ఉండటం విశేషం. మనం స్వామివారి యొక్క హోమ కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు వీక్షించి స్వామివారిని కూడా దర్శనం చేసుకుని దత్త జయంతి శుభ సందర్భంగా శ్రీ అనగాదేవి సమేత శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహానికి, ఆశీస్సులకి పాత్రులు అవుదాం. జై భవాని, జై జై భవాని. దయచేసి మన Om 369 YouTube channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ బంధువులందరి చేత చేయించి ప్రతి వీడియో కూడా పూర్తిగా వీక్షించి ఇటువంటి అద్భుత దర్శనాలు, అమ్మవారి పూజా భజన కార్యక్రమాలు, పొలమూరు ఓం శక్తి సత్సంగంలో జరిగే పూజా భజన కార్యక్రమాలు, మన పొలమూరు పరిసర గ్రామాల్లో జరిగే అన్ని కార్యక్రమాలను కూడా వీక్షిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవాని, జై జై భవాని. ముందుగా హనుమంతుడిని దర్శనం చేసుకుందాం. జై వీరాంజనేయ, జై జై వీరాంజనేయ. పంచముఖ వీరాంజనేయ స్వామి వారి సన్నిధి, దత్తాత్రేయ స్వామి ఆలయం ఎదురుగా స్వామివారు కొలువై ఉంటారు. అందరూ కూడా ఈ పంచముఖ ఆంజనేయ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి అఖండ అద్భుత ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వీర హనుమాన్, జై జై వీర హనుమాన్.
దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ. దత్తాత్రేయాయ దత్తాత్రేయాయ నమః.
దత్తాత్రేయ స్వామి ఆలయంలో ఉన్న విఘ్నేశ్వర లక్ష్మీ గణపతి స్వామి.
ఓం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయ ఓం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో కొలువైన శ్రీ సీతారామ చంద్రమూర్తి స్వామి వారి దర్శనం. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో ఉప ఆలయాలు. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం. శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉపాలయం పొలమూరు గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం.
దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం ఏ దత్తాత్రేయాయ నమః స్వాహ స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ.
శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో వెనక వైపునున్న నవగ్రహాలు,
దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం
నవగ్రహ దేవతామూర్తులు ఏ గ్రహానికి ఆ గ్రహానికి విడివిడిగా దూరం దూరంగా పూజలు చేసుకోవడానికి వీలుగా ఈ నవగ్రహ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పొలమూరు గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయం వెనక భాగంలో ఉన్న నవగ్రహాల మండపం.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ
దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం
దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ. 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 దత్తాత్రేయాయ నమః. ఓం ద్రోతనాయ ఆమసాధ్యవందనాయ హ్రీం సర్వభూతాయ క్రోమసాధ్యాకర్షణాయ ఐం వాక్ప్రదాయ హ్రీం జగత్రయవశీకరణాయ సౌః సర్వమనక్షోభనాయ శ్రీహయ పటోచ్చాటయోచ్చాటయ హరహ స్తంభయ స్తంభయ కేం కేం మారయ మారయ నమః సంపన్నయ సంపన్నయ ఆహా పోషయ పోషయ పరయంత్ర పరమంత్ర పరతంత్రాణి చింది చింది గ్రహాన్ నివారయ నివారయ వ్యాధీన్ వినాశయ వినాశయ దుఃఖం హర హర దారిద్ర్యం విద్ర పరతంత్రాన్ని చింది చింది గ్రహాన్ నివారయ నివారయ వ్యాధీన్ వినాశయ వినాశయ దుఃఖం హర హర దారిద్ర్యం విద్రావయ విద్రావయ దేహం పోషయ పోషయ చిత్తం దోషయ దోషయ సర్వమంత్ర సర్వేంద్ర సర్వతంత్ర సర్వపణ సూర్యానందవర్ధనాయ అనఘాయ అత్రిపుత్రాయ సర్వకామప్రదాయ ఓం భగవంతమోచనాయ ఆమసాధ్యబంధనాయ హ్రీం సర్వభూతదాయ క్రోమసాధ్యాకర్షణాయ ఐం వాక్ప్రదాయ హ్రీం జగత్రయ విశేషణాయ సౌ సర్వమనక్షోభనాయ శ్రీ మహాసంపత్ప్రదాయ గురం భువంతరాధిపత్యాయ రామ్ చిరంజీవినే అశోకవశీకురవశీకురు ఔషధాకర్షయాకర్షయ భూమిద్వేష విద్వేషయ పటోత్థానయోత్థానయ ఆహడాహ స్తంభయ స్తంభయ హేం హేం మారయ మారయ నమః సంపన్నయ సంపన్నయ ఆహా పోషయ పోషయ పరయంత్ర పరమంత్ర పరతంత్రాన్ని సిద్ధ సిద్ధి గ్రహాన్ నివారయ నివారయ వ్యాధీన్ వినాశయ వినాశయ దుఃఖం హర హర దారిద్ర్యం విద్రామయ విద్రామయ దేహం పోషయ పోషయ చిత్తం దోషయ దోషయ సర్వమంత్ర సర్వేంద్ర సర్వతంత్ర సర్వమంత్ర స్వరూపాయ ఓం నమో మహాసిద్ధాయ స్వాహ స్వాహ. దత్తాత్రేయాయ ఇదం నమః. అవధూత చింతన జై గురుదేవ దత్త. నమో బభ్రశాయ వ్యాధినేందానాపతయే నమః స్వాహ. నమో హర్యేశాయ వీధినే పుష్టానాపతయే నమః స్వాహ. నమో భవతే జగతాపతయే.